ప్రకాశం జిల్లా సింగరాయకొండ మూడు బొమ్మల సెంటర్లో కలకత్తాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం, హత్యకు నిరసనగా యువనేస్తం ఫౌండేషన్ నిర్వాహకులు బంగారుబాబు ఆధ్వర్యంలో నిందితులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ రిలే నిరాహార దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశంలో మహిళా రక్షణకు పలు చట్టాలున్నా రోజురోజుకి మహిళలపై దాడులు పెరిగిపోతున్నాయని, కేంద్ర రాష్ట్రాలు చట్టాలను మరింత కఠినతరం చేసి నేరస్తులను వెంటనే మరణశిక్ష విధించే విధంగా మార్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి మద్దతుగా వివిధ పార్టీల నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
Justice! We want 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 justice!
సింగరాయకొండలో జరగచ్చు. మేము ముఖ్యంగా సింగరాయకొండలో అలాంటి మృగాలు ఉంటే దయచేసి తలకాయ నరికి తీసుకెళ్లి డిపార్ట్మెంట్ చేతిలో పెట్టి మేము సరెండర్ అయిపోతాం. ఎందుకంటే ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, మర్డర్కి 3 నెలలు, మానభంగానికి 6 నెలలు, బెయిల్ మీద వస్తాం కదా ఏముందని చెప్పని ఇలాంటి కంత్రి కొడుకులు ఇట్లా చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఏ హోదాలో ఉన్న నాయకులకి ఏం చెబుతున్నారంటే, హోదా 5 సంవత్సరాలు, 5 సంవత్సరాల తర్వాత అరుగు మీద ఇలాగే కూర్చోవాలి. దయచేసి హోదాలు పక్కన పెట్టి మానవత్వం ఉందని నిరూపించుకోండి. మీరు నిరూపించుకుంటే మీలో మానవత్వం ఉందని మాలాంటి వాళ్ళు కూడా సంతోషపడతాము. లేదంటే మాలాంటి యూత్కి, మాలాంటి వ్యక్తులకు ఏదైతే మా సహనాన్ని ఏదైతే ఇలాంటి కూర్చుంటా ఫస్ట్, తర్వాత వచ్చేసి కొన్ని కొన్ని జరుగుతాయి. దయచేసి ప్రతి ఒక్క నాయకులకు అట్లాగే ప్రభుత్వాలకు ఏం చెబుతున్నామంటే స్పందించండి. ఆఖరికి ఆ స్థానంలో నాలాంటి వాడున్నా కూడా తలకాయ నరికి వీడియో తీసి 10 మందికి చూపిండి. ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి స్పందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సింగరాయకొండలో ఈరోజు పశ్చిమ బెంగాల్లో జరిగిన ఒక డాక్టర్ని భయంకరంగా, క్రూరాతి క్రూరంగా మానవ మృగాలు చేసిన అఘాయిత్యంపై నిరాహార దీక్ష చేస్తున్నారు. ఇక్కడ పార్టీలకు సంబంధం లేకుండా మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటున్నారు. నలుగురుగా వచ్చారు, 40 మందిగా వచ్చారు. ఇంకా ఎంతమంది పెరుగుతారనేది మానవత్వం వాళ్ళు వచ్చి కూర్చోవచ్చు. దీని మీద రాష్ట్రాలు, దేశం కూడా కదిలింది. దీని మీద న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తున్నాము. మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మేము చాలా హర్షిస్తున్నాం. ఈ కార్యక్రమాలు వాళ్ళని శిక్షించేదాకా కూడా ఈ కార్యక్రమాలు నడుస్తూనే ఉంటాయి కాబట్టి వెంటనే ప్రభుత్వం, సుప్రీంకోర్టు వెంటనే వాళ్ళని శిక్షించాల్సిందిగా కోరుతూ సెలవు.
ఒక మహిళా డాక్టర్ని అత్యంత కిరాతకంగా అఘాయిత్యం చేసిన ఆ దుర్మార్గుణ్ణి వెంటనే అరెస్ట్ చేసి వాడికి ఉరి శిక్ష వేయాలని చెప్పి మన సింగరాయకొండ మండలం నుంచి, అన్ని సంఘాల నుంచి, అన్ని పార్టీల నుంచి అందరూ కూడా ఏకమయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మహిళలకి గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఈరోజు ఒక మహిళా విద్యార్థి రోడ్డు మీద ధైర్యంగా వెళ్ళడానికి గత ప్రభుత్వాలన్నీ కూడా ఎన్నో చట్టాలు తీసుకొచ్చి మహిళల్ని కాపాడుతూ వారికి ఎంతో అండదండగా ఉన్న పరిస్థితుల్ని మనం చూసాం. కానీ ఈరోజు పశ్చిమ బెంగాల్లో జరిగిన ఒక సంఘటన ఇది. మనం మరలా మరలా కూడా ఇలాంటి సంఘటనలు ఎక్కడా కూడా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి చేసిన అందరికీ కూడాను.